నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి వస్తువును నకిలీగా తయారు చేస్తూ ఉన్నారు. మరికొన్ని చోట్ల మనం చూసుకుంటే ఆహార పదార్థాలు ఉత్పత్తి చేసేటప్పుడు వాటి యొక్క గడువు తేదీలను మార్చి రెస్టారెంట్లకు సరఫరా చేస్తూ ఉన్నారు. కువైట్లో ప్రతి వస్తువైనా సరే, ఆహార పదార్థాలైనా సరే, ఏదైనా సరే నకిలీగా తేలుతూ ఉన్నాయి. కువైట్ దేశవ్యాప్తంగా అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నిజాలను చూసి వాళ్ళు కూడా షాక్ గురవుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లో టైర్ల ఉత్పత్తి తేదీలను తారుమారు చేసేందుకు వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ అధికారులు ఒక టైరు సర్వీసు షాపును మూసివేసింది. వాహన పనితీరు మరియు భద్రతకు ఈ ఉత్పత్తులు కీలకం కాబట్టి వినియోగదారుల భద్రతకు ప్రమాదం కలిగించే పద్ధతిలో ఆ యొక్క షాపులో టైర్ల తయారీ తేదీలను మారుస్తూ ఉన్నట్లు మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో వెల్లడించింది. ఇటువంటి చట్టవిరుద్ధమైన చర్యలను సహించబోమని చెప్పి అధికారులు తెలిపారు. వ్యాపారాలు స్థాపించబడినప్పుడు నాణ్యతా ప్రమాణాలు మరియు సాంకేతిక నిర్దేశాలకు అనుగుణంగా ఉండేలా పర్యవేక్షణ ప్రయత్నాలను తీవ్రతరం చేస్తూనే ఉంటామని చెప్పి వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు ప్రజలకు హామీ ఇచ్చారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు సాఫర్కు వచ్చేటప్పుడు కువైట్లో వస్తువులైతే కొనుగోలు చేస్తూ ఉంటారు. దాంట్లో మనం చూసుకుంటే నకిలీ వస్తువులు కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రస్తుతం కువైట్లో దొరికే అన్ని వస్తువులు ఇండియాలో కూడా దొరుకుతూ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కువైట్ నుంచి వచ్చేటప్పుడు కువైట్లో ఆ యొక్క వస్తువులు కొని తీసుకువచ్చారని మాత్రమే పేరు వస్తుంది. కాబట్టి కాబట్టి వస్తువులు మరియు ఏదైనా మీరు విలువైన బంగారం కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.